కూటమి ప్రభుత్వం రైతుల సంక్షేమానికి కట్టుబడి ఉందని మంత్రి గొట్టిపాటి రవికుమార్ స్పష్టం చేశారు. రాబోయే రోజుల్లో వ్యవసాయ కనెక్షన్లకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉదయం తొమ్మిది గంటల పాటు విద్యుత్ సరఫరా చేస్తామన్నారు. అధికారంలోకి రాగానే నలభై వేల మూడు వందల ముప్పై ఆరు వ్యవసాయ కనెక్షన్లు మంజూరు చేసినట్లు శాసనసభ ప్రశ్నోత్తరాల్లో వెల్లడించారు. ఇరవై రెండు వేల ఏడు వందల తొమ్మిది కనెక్షన్లు రైతులకిచ్చి వినియోగంలోకి తెచ్చామన్నారు. మరో ఇరవై వేల కనెక్షన్ల మంజూరుకు అనుమతినిచ్చినట్లు వివరించారు. ఒక్కో వ్యవసాయ కనెక్షన్కు రెండు లక్షల అరవై వేలు ఖర్చు చేస్తున్నామని, ఉచిత విద్యుత్కు పన్నెండు వేల నాలుగు వందల కోట్లు ఖర్చు చేస్తున్నట్లు చెప్పారు. ట్రాన్స్ఫార్మర్ దొంగతనాలపై వెంటనే ఫిర్యాదు చేసి వివరాలు ఇస్తే తప్పనిసరిగా కొత్తవి ఇస్తామన్నారు. అసైన్డ్ ల్యాండ్లకు దొంగ కనెక్షన్లు రద్దు చేస్తామని తేల్చి చెప్పారు. ట్రాన్స్ఫార్మర్ దొంగతనాలు జరగకుండా అల్యూమినియంతో వైరింగ్ చేయిస్తున్నామని తెలిపారు.
గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల మనం పూర్తి స్థాయిలో తొమ్మిది గంటలు కంటిన్యూస్ గా కరెంటు పగలపూట ఇవ్వలేకపోయాం సార్. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన పిఎం కుసుమ్ అనే కార్యక్రమాన్ని గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెమ్మటే ముఖ్యమంత్రి గారు ప్రధానమంత్రి గారికి లెటర్ రాసి ఈ పిఎం కుసుమ్ కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం, ఈ రాష్ట్ర ప్రభుత్వం చేపడుతుందని చెప్పి చెప్పగానే మొత్తం నాలుగున్నర లక్షల వ్యవసాయ కనెక్షన్లు ఈ రాష్ట్రానికి అవసరం సార్. ఫస్ట్ విడతగా లక్ష కనెక్షన్లు శాంక్షన్ అయిపోయినాయి. మళ్ళీ రెండు లక్షల కనెక్షన్స్ కి మళ్ళీ పిఎం కుసుమ్ ద్వారా మళ్ళీ ఇంకో రెండు లక్షల కనెక్షన్స్ కూడా నిన్న మొన్నట్లో కూడా కేంద్ర ప్రభుత్వం మనల్ని టెండర్లు పిలుచుకోమని అవకాశం ఇచ్చింది సార్. ఈ వెనక తొందరలో కనుక టెండర్లు పిలిచి కనుక సోలార్ కనుక తీసుకొని వచ్చి పిఎం కుసుమ్ ద్వారా సోలార్ ప్లాంట్లు కనుక తీసుకొచ్చి గ్రామ ఎక్కడైతే thirty three by eleven K V substations ఉన్నాయో అక్కడ కనుక తీసుకొచ్చి పెడితే కనుక రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వం వ్యవసాయ రైతులకి పూర్తిగా పగలపూట ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా తొమ్మిది గంటల కరెంట్ ఇవ్వగలుగుతాం సార్.